ఎదుటి మతాన్ని విమర్శించాలనో లేకపోతే ఎదుటి వాళ్లకు ఇస్తున్నారు అనే ఆక్రోశంతో కాదు. దేవాలయాలు సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో కొన్ని వేల ఆలయాలను తమ గుప్పెట్లో పెట్టుకొని దేవాదాయ ధర్మాదాయ శాఖలను దేవ ఆదాయ ధర్మ ఆదాయ అని ఆదాయ మార్గాలుగా మార్చేసి వాటి ద్వారా వస్తున్న డబ్బులను ఇబ్బడి ముబ్బడిగా మిగిలిన వాళ్లకు పంచిపెడుతూ హిందువులకు సంబంధించిన పండగలు వచ్చినప్పుడు మాత్రమే హిందువుల మీద పడి ఎంతకాలం దోచుకుంటారు? హిందువులలో పేదవాళ్ళు లేరా? హిందూ పండగలు రాగానే ఎందుకు ఛార్జీలు పెంచుతారు? అరే, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? ఒక వేములవాడ నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? ఒక యాదగిరిగుట్ట నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయో తెలుసా? అసలు ఆలయాలకున్న భూములు ఎంతో తెలుసా? ఆ భూముల ద్వారా వస్తున్న ఆదాయాలు ఎంతో తెలుసా? అరే, ఆ ఇమాంలకు అలాగే చర్చి ఫాదర్లకు జీతాలను పెంచేస్తారు. జెరూసలేం వెళ్తున్నాం, హజ్ యాత్రలకు వెళ్తున్నామంటే సబ్సిడీలు కల్పిస్తారు, వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధలతో పంపిస్తారు. రాగానే గుర్తుపెట్టుకొని వీళ్ళకు యాత్రలకు సపోర్ట్ చేయాలంటారా? తప్పు కాదు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశంలో అది తప్పు కాదు. కానీ మెజారిటీగా ఉన్న హిందువుల కోసం కూడా ఖచ్చితంగా ఏదో ఒక సౌకర్యం కల్పించాలా వద్దా? ఎందుకు shivratri రాగానే 1.5 ఫేర్, దసరా రాగానే 1.5 ఫేర్, సంక్రాంతి రాగానే 1.5 ఫేర్, సమ్మక్క సారక్క జాతర రాగానే 1.5 ఫేర్? హే, ప్రభుత్వం ఇక్కడ సబ్సిడీలు కల్పించి ఉచిత బస్సులు పెడితే ఏమన్నా నష్టాల్లో కూరుకుపోతుందా? దేవాదాయ శాఖల నుంచి వచ్చిన డబ్బులన్నీ దొబ్బేస్తారు కదా.